Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one forty square yards duplex house అండి. ఇది మనకి వన్ ఆఫ్ the HMDA లేఅవుట్లోని property అండి. మనకు ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా thirty feet ఉంటాయి, అన్ని కూడా సీసీ రోడ్స్ ఉంటాయి. మళ్ళీ అలాగే ఖాళీలో డ్రైనేజ్ కానీ three power three phase power lines కానీ అన్ని ప్రాపర్టీ అండి ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. మనకు మంచి సెట్ బ్యాక్ ఏరియాస్ కూడా ఇచ్చారండి. చూడొచ్చు. మనకు ఎండింగ్లో కూడా ఒక కామన్ బాత్రూమ్ అయితే, గెస్ట్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. చూడండి, మంచి సెట్ బ్యాక్ స్పేస్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడొచ్చు మీరు. ఇది ఒక గెస్ట్ బాత్రూమ్ అండి. అలాగే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత చూద్దామండి, మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. Twenty thirty forty two dimensions అండి. చూడొచ్చు మీరు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా మొత్తం కూడా చూడొచ్చు మీరు. వెట్టిఫైడ్ టైల్స్తో మొత్తం గ్రాండ్ లుక్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు ఫ్లోరింగ్ అంటే హౌస్ ఎంట్రన్స్ అండి. చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా మనకు వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చున్నారు. సో నార్త్ సైడ్ కూడా డోర్ ఇచ్చారు. ఇది వెస్ట్ ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ అండి. మనకు చూడొచ్చు, మంచి హాల్ సైజ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బెడ్రూమ్, అక్కడ బాత్, మన kitchen కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది kitchen ఏరియా, మంచి స్పేసెస్గా వచ్చింది kitchen అయితే. ఎవరైనా డూప్లెక్స్ హౌస్ చూస్తుంటే ఈ హౌస్ని చూడొచ్చు అండి. మంచి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఏరియా అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది ఎంత వాష్ ఏరియా చూడొచ్చు. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే హాల్ kitchen ఉంటుంది. చూడొచ్చు, ఇది హాల్ అండి, ఇది బెడ్రూమ్. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలుగా చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. చూడొచ్చు మీరు. ఇది కామన్ బాత్రూమ్ అనేది, ఇందులో మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మీరు. ఇది కంప్లీట్గా ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. సో డూప్లెక్స్ హౌస్ అండి, ఇక్కడ చూడొచ్చు మీరు. స్టెప్స్ అంతా కూడా మనకు మంచి గ్రానైట్తో ఇచ్చారండి. చూడొచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి మనకు త్రీ Bedrooms వచ్చినాయండి. చాలా రేర్గా వస్తాయండి four bed four bedrooms villa house అనేది. మీరు చూడొచ్చు, మంచి హాల్ సైజ్ కూడా వచ్చిందండి. ఇది హాల్ అండి. పక్కనే పూజా రూమ్ ఉంటుంది. ఇది బాల్కనీ ఏరియా అండి.
చూడండి, బాల్కనీ ఏరియా కూడా వచ్చింది. కాలనీ కూడా చూపిస్తా అండి. చూడొచ్చు, మొత్తం సీసీ రోడ్స్ ఉన్నటువంటి కాలనీ అండి. మొత్తం బాల్కనీ ఏరియా. ఇక్కడ మనకు ఈస్ట్ సైడ్ డోర్ కూడా ఇచ్చారండి. సారీ, నార్త్ సైడ్ డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ త్రీ Bedrooms వస్తాయని చూడొచ్చు. ఈ Bedrooms కూడా మనం వెట్టిఫై టైల్స్ టైల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. చూడండి, ఇది ఒక బెడ్రూమ్, సెల్ఫ్లు అన్నీ కూడా ఇచ్చారు. ఇది HMDA లేఅవుట్లో ప్రాపర్టీ అండి. ఇది HMDA లేఅవుట్ ప్రాపర్టీ అండి. మీకు ప్రాపర్టీలో ఎటువంటి ఇబ్బందులు లేవు, అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఆ వాస్తు ప్రకారం కూడా చాలా నీట్గా కట్టారు. చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ఇక్కడ ఒక బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి. సో మొత్తం కూడా త్రీ Bedrooms ఉన్నాయి. చూడొచ్చు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నదని. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలు ఉందండి. నూట నలభై గజాల డూప్లెక్స్ హౌస్ అండి. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. సో దీనికి అటాచ్డ్ అయితే ఈ బాత్రూమ్ అయితే ఇవ్వలేదండి. ఈ రెండింటికి అయితే అటాచ్డ్ ఇచ్చారు. సో మనం సెట్ బ్యాక్ ఏరియాకి వెళ్దామండి, చూద్దాం అక్కడ కూడా మొత్తం ఎంతవరకు ఇచ్చారు సెట్ బ్యాక్ అనేది కూడా చూడొచ్చు మీరు. సో ఇది సెట్ బ్యాక్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇక్కడ ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సో మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ బాత్రూమ్స్ వచ్చినట్లే అండి. సో రెండు అయితే అటాచ్డ్ ఉన్నాయి, ఒకటేమో సపరేట్గా గెస్ట్ బాత్రూమ్ లాగా ఇచ్చున్నారు. చూడండి, ఇదొక కామన్ గెస్ట్ బాత్రూమ్ అండి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Seven nine eight nine three six eight six seven number అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు అన్ని రకాల సైజుల్లో ఉంటాయి. అవన్నీ చూసి కూడా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. చూడొచ్చు, ఓవరాల్గా ఇది అండి హౌస్ డీటెయిల్స్. ఒకసారి మనం పైకి టెర్రస్ మీద కూడా వెళ్ళి చూద్దామండి, చుట్టూ కూడా ఎలా ఉన్నది అనేసి. సో మొత్తం కూడా మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారండి. మంచి వెంటిలేషన్ ఉంది, చాలా బాగుందండి ఇల్లు అయితే. మీకు కావాలంటే సెంటర్ లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు అండి ఇన్ ఫ్యూచర్. చూడొచ్చు, మొత్తం కూడా ఇది అండి ఓవరాల్ హౌస్ డీటెయిల్స్ అండి. మంచి HMDA లేఅవుట్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు అండి. Seven nine eight nine three six eight six seven number అండి. Thank you అండి, thank you so much.